ఓం యజ్ఞ యజ్ఞోపవేదం పరమం పవిత్రం సహజం పురస్తాత్ ఆయుష్యగ్రేం పశుమంతి శుభ్రయజ్ఞోపవేదం బలమస్తు తేజః కృత్వా ఆచమ్య. ఓం కేశవాయ.
బ్రహ్మణే నమో నమః.
యజ్ఞోపవేదధారణ ముహూర్త సుముహూర్తో ఆకాభరణాయ శ్రీవత్సగోత్రః భృగుశర్మనామధేయః ధర్మపత్ని సమేతః శ్రీమతః శ్రీవత్సగోత్రస్య భృగుశర్మనామధేయస్య ధర్మపత్ని సమేతస్య విద్యర్థం శ్రీ వీరవేంకట సత్యనారాయణ స్వామి దేవతా ప్రీతయే సాలంకృతమహం కరిష్యే.
స్వామివారి కళ్యాణ మహోత్సవ వారి మామగారైనటువంటి భృగు శర్మ గారు అల్లుడైనటువంటి వీరవెంకట సత్యనారాయణ స్వామి వారిని ఉద్దేశించి పంచభూతముల సాక్షిగా, ఆదిత్యాది నవగ్రహముల సాక్షిగా, ఇంద్రాది అష్టదిక్పాలకుల సాక్షిగా, సర్వదేవతా సాక్షిగా నా కుమార్తె అయినటువంటి రమాదేవినిచ్చి మీకు ఇచ్చే కన్యాదానం చేస్తున్నాను అని చెప్పి మహాసంకల్పపూర్వకంగా కన్యాదానానికి సంకల్పం చేస్తున్నారు భృగు శర్మ గారు.
పరమ.
మధ్యగా అర్చక స్వామి తెరబెట్టారు. దానికి అంగంగా ముందుగా మహాసంకల్ప మంత్రపఠనం జరుగుతుంది. అందరూ నమస్కారం చేయండి. స్వామివారి కళ్యాణ మహోత్సవంలో అతి ముఖ్యమైన ఘట్టం ఏమిటంటే కన్యాదానం.